రోవన్ రోవన్ అగ్రికల్చర్ కాంప్లెక్స్కి వచ్చాం మెరైన్ కౌంటీలో. ఇక్కడ ఈరోజు మనకి అన్ని రకాల మొక్కలు అమ్మకాలు చేయడం జరుగుతుంది. మనం ఆ మొక్కలు చూడడానికి వచ్చాము, కొనుక్కోవడానికి. ఒక ఎగ్జిబిషన్ ఇదనమాట ఈరోజు ఈ కాంప్లెక్స్లో. ఈరోజు ఇక్కడ ఈరోజు రేపు రెండు రోజులు ఎగ్జిబిషన్ పెడతాం జరిగింది. ఈ ఎగ్జిబిషన్కి అన్ని రకాల మొక్కల పెంపకం చేసే వాళ్ళందరూ కూడా వచ్చారు. ఆ మొక్కల పెంపకం చేస్తున్నారు. సో మనం ఏంటంటే ఈరోజు మనం మొక్కలు కొనుక్కోవాలి, మనం మొక్కలు తీసుకోవాలి ఇట్టాగు అనే ఉద్దేశంతో వచ్చాము. ఎవరన్నా కనుక ఓల్డ్ ఏజ్ పీపుల్స్ కనుక ఉంటే ఆ ట్రక్కులో తీసుకెళ్ళి వాళ్ళు ఆ కారు దగ్గర డ్రాప్ చేయడం జరుగుతుంది. దానికి కూడా ఛార్జ్ చేస్తారో లేదో తెలియదు మనకి. ఇక ఇకపోతే ఇక్కడ గుర్రం బొమ్మ ఉంది కదా, ఇక్కడ ఎక్కడ చూసినా కానీ వా ఇది ఫ్లోరిడా ఒకాలా రాష్ట్రం అనేది గుర్రాలకు ప్రసిద్ధి. సో ఎక్కడికి వెళ్ళినా కానీ మనకు ఆ గుర్రం బొమ్మ లేకుండా అంటూ ఉండదు. ఇక ఇక మరలా మనం మొక్కలు అవన్నీ వాటి గురించి వెళ్దాం. మామ ఐస్ బండి వచ్చింది. మామ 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 ఐస్ తిందాం రా మామ. మనం ఇప్పుడు ఐస్ బండి చూడడానికి వెళ్తున్నాము. ఇక్కడ ఈ మొక్కల పెంపకం దగ్గర ఈ ఐస్ క్రీమ్ బండి ఉంది. ఈ ఐస్ క్రీము ఇదిగో పిల్లలు చేరారు. ఇక ఎంత సేల్స్ ఉంటుంది. ఇది కోనా ఐస్ క్రీము.
Rather than a big one? Or do you want to get her? Um, you could just get an extra spoon.
ఇలా కోనా ఐస్ క్రీమ్ అని స్టిక్కర్లు వేసి బా ఈ రకంగా అమ్ముకోవటం జరుగుతుంది.
మనకి ఇండియాలో ఐస్ క్రీమ్ ప్లాంట్ ఉండేది, కింగ్స్ ఐస్ క్రీమ్ అని. మనకి ఐస్ క్రీమ్ చూడగానే మనకు అదో రకమైన పులకంత. నేనే మ్యానుఫ్యాక్చరింగ్ చేసేవాడిని, ప్రొడక్షన్ అంతా నేనే చూసుకునేవాడిని. నాకు ఈ టైప్ వెహికల్ లేదు కానీ ఇంకా వేరే టైప్ వెహికల్ ఉంది. ఇందులో ఒక లేడీ అమ్ముకుంటుంది, ఆవిడని అడుగుదాము how many flavours you have అని. మనకి ఎన్ని రకాల ఫ్లేవర్స్ ఉన్నాయి ఏంటి అనేది అడుగుదాము. ఇకపోతే వెనకాలకు వచ్చేపాటికి ఇది వెనకాల పోర్షను, వెనకాల ఈ పవర్ పాయింట్లు అవన్నీ కూడా ఉన్నాయి. ఏసీ ఇదంతా కూడా కూలింగ్ కోసం లోపల జనరేటర్ అదంతా ఉంటుంది ఇక్కడ. ఇందులో బ్యాక్ బ్యాక్ పోర్షన్ వచ్చేపాటికి ఇలా ఉంది. ఇది వచ్చేపాటికి మీకు నెంబర్ ప్లేట్ ఆవిడది. ఇది ఆరో నెల ఇరవై ఐదో తారీఖు వాల్యూ ఉంది. తర్వాత మళ్ళీ మనం నెంబర్ ఎక్స్టెన్షన్ చేసుకోవాలి. అన్ని కార్లకి అలా టైం ఇస్తాడు. ఆ టైంకి వెళ్ళి మళ్ళీ మనం డబ్బులు కట్టి ఆ నెంబర్ ప్లేట్ని కంటిన్యూ చేసుకోవాలి. సో ఈ రకంగా ఉంది. ఇక్కడ కొద్దిగా కనుక ఖాళీ కనుక ఏర్పడితే మనం ఆవిడతో మాట్లాడదాము. ఇలా పిల్లలు వచ్చి కొనుక్కోవడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా ఐస్ క్రీమ్ బండి ఇది. ఒకసారి ఆవిడని అడుగుదాము.
Don't know, to be honest with you. I mean, the whole list is right here.
Okay, నేను ఆవిడని అడగటం జరిగింది ఎన్ని రకాల ఫ్లేవర్స్ ఉన్నాయి ఏంటి అనేది. నాకు అంతగా తెలియదు, మొత్తం లిస్ట్ అంతా ఇక్కడ ఉంది, ఇట్టాగు మీరు చూసుకోండి అని చెప్పడం జరిగింది. సో ఇన్ని రకాల ఫ్లేవర్స్ ఆవిడ దగ్గర ఉన్నాయి. ఇది ఐస్ క్రీమ్, కంప్లీట్గా ఐస్ క్రీమ్ బండి ఇది డీటెయిల్స్. మనం ఈ రకంగా ఇట్టా వ్యాన్ తీసుకొచ్చి అమ్ముకుంటారు. ఇది కోనా ఐస్ క్రీమ్ ఇదనమాట. దీనికి ఒక వెబ్సైట్ ఉంది, కోనా ఐస్ డాట్ కామ్ అని. ఏదైనా ఫంక్షన్కి పార్టీలు కావాలంటే కనుక ఫోన్ నెంబర్ ఇవ్వటం జరిగింది. Thank you. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.